ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము కోట్ల అప్పు ఉన్న తీరేటువంటి ఏకైక మార్గము అని చెప్పేసి తెలియచేయటం జరిగింది. అది కొన్ని సందర్భాల్లో కొన్ని వినడానికి హాస్యాస్పదంగా అనిపించినా యథార్థంగా చక్కని ఫలితాలు కూడా ఉంటాయి నాన్న. ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. అనుకోకుండా మాకు అప్పులు ఎక్కువైపోయినాయి అని అంటారు. ముందు కొంచెమే కదా అనుకుంటారు. ఆ కొంచెం కొంచెం పెరిగి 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 పెద్దదైపోయి కోట్లకు చేరుతూ ఉంటాయి. ఎక్కువ మంది విషయాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. కారణం ఏదైనా కావచ్చు నాన్న, అనేకానేక కారణాలు ఉంటాయి. మోసపోవటం విషయం కావచ్చు, లేదు అనంటే ఏదో వాడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఫలానా టైం ఫలానా వస్తుందని నమ్మకంతో చేస్తారు. అది ఏ కారణం చేతన డిలే జరగటం కావచ్చు. సరే, ఏది ఏమైనా సరే బయట ఆగిపోయినటువంటి అంటే కోట్ల కోట్ల అప్పులు, లక్ష లక్షల అప్పులు ఉంటాయి కొద్దిమందికి, చాలా బాధ అనిపిస్తుంటుంది. సో నా దగ్గర కూడా యథార్థంగా వ్యక్తిగతంగా చాలామంది కూడా కలిశారు. డెబ్భై లక్షల అప్పుంది అమ్మ, ముప్పై లక్షల అప్పు ఉంది, కోటి రూపాయల అప్పు ఉంది అని చెప్తుంటారు. బాధ అనిపిస్తుంటుంది. కానీ అమ్మవారి దయ వల్ల కొన్ని పరిష్కారాలు పరిహారాలు తెలియజేసిన తర్వాత కొంచెం కొంచెంగా అప్పులు తీరుతున్నాయమ్మా అని చెప్పేసి కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా నమ్మకం నాన్న, మనం నమ్మి ఆచరించాలి. పాజిటివ్గానే తీసుకోవాలి ఏదైనా సరే, నెగటివ్ తీసుకోకూడదు. ఎప్పుడు ఏది కూడా నెగటివ్గా భావించద్దు. పాజిటివ్గానే మీరు రిసీవ్ చేసుకుంటే డెఫినెట్గా మంచి జరుగుతుంది. సరే, ఫైనల్గా చెప్పేది దీనికల్లా మీరు ఆచరించాల్సింది ఒక ఐదు బుధవారాలు నాన్న. ఐదు బుధవారాలు అంటే మంగళవారం రాత్రి కొన్ని పెసలు నానబెట్టండి. ఇంతుండాలి అంతుండాలి క్వాంటిటీ ఏమీ లేదమ్మా, మీ ఓపిక మీ శక్తి. కేజీ బావు కావచ్చు, అరకిలో కావచ్చు, రెండు కిలోలు కావచ్చు, మీ శక్తి. మంగళవారం రాత్రి నానబెట్టి బుధవారము ఉదయము ఒక్కసారి కొంచెం ఉడకబెట్టి తీయండి. దాన్ని కాస్త ఉడకబెట్టండి. ఉడకబెట్టి తీసి అందులో కొంచెం నెయ్యి వెయ్యండి. అంటే ఆ పెసల పైన నెయ్యి ఇట్లా పెసలు ఇట్లా తీసుకోండి, క్వాంటిటీ కొంత తీసుకొని అందులో కాస్త దానిపైన నెయ్యిని అంటే కరగబెట్టిన నెయ్యిని కొంచెం ఇట్లా పోయండి. అలాగే కొంచెం పంచదార కూడా ఆ పెసల పైన పోయండి. ఒక బౌల్ తీసుకుంటారు, ఆ బౌల్లో కాస్త ఆ పెసలు ఉడకబెట్టిన పెసలు కేవలం ఉడకబెట్టాలంతే, మళ్ళీ దాన్ని తాలింపు ఏం చేయొద్దు. నానబెట్టి తీసాక ఒకసారి ఉడకబెట్టి తీసి దానిపైన కొంచెం పంచదార వేయండి. పైన నెయ్యి కూడా, నెయ్యి కరగబెట్టి నెయ్యి కూడా వేయండి. ఆ చక్కగా ఆ క్వాంటిటీ అది మొత్తం కూడా తీసుకుని వెళ్ళి ఆవుకు తినిపించండి బుధవారం. ఈ విధంగా గనక ఒక ఐదు బుధవారాల పాటు ఆచరించారు అనంటే కోట్లల్లో అప్పు ఉన్నటువంటి వాడు కూడా కొలిక్కొచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే అప్పు అనేటువంటిది కొంచెం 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 కొంచెంగా డెఫినెట్గా మీరు తీర్చగలుగుతారు.
ఇది ఒక మహా అద్భుతమైనటువంటి పరిహారం నాన్న. మరి ఎన్ని కోట్ల అప్పు ఉన్నా తీర్చగలిగేటువంటి ఏకైక మార్గము అనన్నా అదే Vijayamargam. వాస్తవంగా ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని చెప్పి ఆశిస్తూ ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు తెలియచేస్తాను నాన్న. ఈ పరిహారాలు చక్కగా మీరు ఆచరించండి. ఎంత అంటే అప్పు అనేటువంటిది ఎంత ఉంటే అంత తీర్చగలుగుతారు మీరు, డెఫినెట్గా తీర్చగలుగుతారు. ఆ పరిష్కార మార్గాన్ని ఆ భగవంతుడు మనకు చూపిస్తాడు. మరి గోమాత తినిపించడం అంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం పొందినట్టు. ఐదు బుధవారాలు తప్పనిసరిగా మీరు ఈ పరిహారం చేయండి, చక్కని పరిష్కారం పొందగలుగుతారు. ఒకవేళ కోట్లలో అప్పున్నటువంటి వాళ్ళకు కూడా కొంచెం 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 కొంచెంగా అప్పు తీర్చగలుగుతారు. కానీ ఈ చిన్న పరిహారం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.